తమ్ముడు వాడి క్లాస్లో కూర్చుంటున్నా, నీ క్లాస్కి వస్తున్నాడా?
వాడు ఎక్కువసేపు ఉండి వాడి క్లాస్లో నా దగ్గర కూర్చుంటుండు.
అప్పుడు ఏమైతుంది? ఎక్కువసేపు అంటే ఇంటి వెళ్ళి కొట్టిన తర్వాతనా?
కాదు,
స్కూల్ బాగుందా విన్ని?
ఆడుకునే టైం అయితే పైకి పెట్టు.
ఉంచు, ఏం కాదు. స్కూల్ ఇంకా ఇంట్లో బిస్కెట్ ప్యాకెట్స్ ఉన్నాయేమో అని చూసుకున్నారు, ఒకటే ఉందంట. దాని దగ్గర ఇద్దరు గోల గోల చేసుకుంటున్నారు ఇంకా నాకు నాకు అని.
కాదు, ఫోర్ కావాలి. Four four mummy four.
సాత్విక్కి ఇచ్చేయినా?
వద్దు, ఇంకా ఇంకా
ఆగు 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 ఆగు,
వద్దు, నేను తినేస్తా మొత్తం.
అన్నయ్యకి ఇచ్చేయవా? ఇట్రా నువ్వు.
ఒకటిరా మరి.
స్కూల్ బాగుందా?
బాగుంది.
రోజు వెళ్తావా స్కూల్కి? ఏ క్లాస్ నువ్వు?
ఎల్కేజీ.
ఎల్కేజీనా? మీ స్కూల్ పేరేంటి?
ఎల్కేజీ.
స్కూల్ పేరు
ఎల్కేజీ.
కాకతీయ చెప్పు.
Kakatiya
High school.
high school.
ఇది చూడు విన్ని, విన్ని ఇట్రా. మీ టీచర్ పేరేంటి? మీ టీచర్ పేరేంటి? విన్ని, మీ టీచర్ పేరేంటి?
ఆగు.
ఎంతసేపు? నువ్వు చెప్పు సాత్వి, మీ టీచర్ పేరేంటి?
శాంతి మిస్.
ఓయ్, వీళ్ళ టీచర్ మీ పేరు కాదు, మీ మిస్ పేరు.
మా మిస్ పేరు Zarina miss.
Zarina miss. What is your school name?
My school M
చెప్పు.
LKG school.
School name. What is your school name?
Kakatiya high school.
Which class are you studying? Which class are you studying?
Studying అంటే
అరే మర్చిపోయినవా మళ్ళీ అన్నీ? Which class are you studying? A class నువ్వు?
ఎల్కేజీ.
ఎల్కేజీనా? How many years are you?
5.
5 కాదు, 6th run అవుతుంది.
6.
సర్లే 5 ఇయర్సే కానీ. ఇంకా జరీనా మిస్ బాగా చెప్తుందా క్లాసు?
చెప్తుంది.
అర్థమవుతున్నాయి అన్నీ? ఇంకేం మరైతే హోంవర్క్ ఏమి ఇచ్చింది మిస్?
అమ్మ అమ్మ.
ఆ ఆ ఆ.
నువ్వు చెప్పు విన్ని, మీ స్కూల్ పేరేంటి?
ఆగు.
గుండు బాగున్నాడా?
ఆగు.
గుండు బాగున్నాడా?
ఆగు.
గుండు.
ఆగు.
అయ్ గుండు బిస్కెట్ తింటున్నాడు. గుండు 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 గుండు. నీ తల మీద ఆగు, తల మీద నీకేదో అయింది కదా, చూపిద్దా? కనిపిస్తుందా? అమ్మో కనిపించింది రోయ్. Tick tick tick. అమ్మా. వీడికి హోంవర్క్ బుక్స్ మొత్తం 4 తీసుకున్నాం అనమాట. తీసుకోవడం కాదులే, అది ఇంక సెట్, వాళ్ళ సెట్లో 4 బుక్స్ ఇచ్చిండ్రు. ఇందులో ఒక నోట్స్లో మాత్రం ఏమీ రాయట్లేదు, ఖాళీగా ఉంటుంది. మరి ఏం రాస్తారో ఏమో. ఇంకొక నోట్స్లో అయితే ఇదిగో స్మాల్ లెటర్స్ అని బిగ్ లెటర్స్ రెండు కలిపి రాస్తున్నారు.
ఆగు ఆగు.
ఇది మా వాడి రైటింగ్ అనమాట. వాడు నీట్గానే రాసినా ఆ గీతల మీదే రావాలి అని చెప్పి కొన్ని అట్లా చేసిండ్రు టీచరు.
42
ఇంకా ఈరోజు హోంవర్క్ అయ్యన్నమాట.
నువ్వు చేది అయ్యా.
కాదు.
ఇంకో దాంట్లోనేమో ఆలు నేర్పిస్తున్నారు. ఇప్పుడే స్టార్టింగ్ వాళ్ళు ఇప్పుడు స్టార్ట్ చేశారు యూకేజీలో. ఇదే వాళ్ళ బుక్ అనమాట. అది చూడండి, వాడికి సరిగా రాయడం రావట్లేదు ఆలు. ఇంకా రోజు ఆలే రాస్తున్నారు. అది నీట్గా వచ్చే వరకు కొన్ని రోజులు రాస్తారేమో, ఇంకా ఒక 2-3 సార్లు అలాగా. ఇంకో నోట్స్లోనేమో 1 2 3 రాశారనమాట. 1 2 3లు వాడికి ఆల్రెడీ 100 వరకు వచ్చు, 100 వరకు రాస్తాడు. కానీ మళ్ళీ వీళ్ళు ఏందో 1 2 3లే రాస్తున్నారు ఇంకో నోట్స్లో. ఇంకా మనం దగ్గర కూర్చుంటే వాడే సైలెంట్గా హోంవర్క్ రాసుకుంటాడు.
విన్ని పాడు, ఏదో పాడుతున్నావుగా.
అమ్మ పార్టీ
ఆ? ఏం పాటరా అది? ఇద్దరి దగ్గర ఇట్ ఇట్రా నువ్వు పాడు ఇప్పుడు, ఏం పాట క్లారిటీగా.
అమ్మ పార్టీ అంటుంది. అమ్మ పాయి పాట.
ఆ, రాదా? నువ్వు ఇట్రా, ఇటు వచ్చి పాడు నువ్వు, అటు దూరం. ఆ, పాడు.
అమ్మ నెయ్యి తీయనంట.
ఆ.
అలా కాదు, అమ్మ పార్టీ
ఇట్రా సార్. ఆ, ఆ. ఉందా?
మా పెద్దోడికి ఇంతకుముందు పళ్ళు బాగలేవని చెప్పిన కదా, పళ్ళు వస్తున్నాయని చూస్తుంటే వీడు నా పళ్ళు చూడని చూపిస్తున్నాడు.
Wow, super Colgate toothpaste.